ఇంకొక అంశం తెరపై తీసుకొని వచ్చింది, నేరెళ్ల సంఘటనకు కల్వకుంట్ల తారక రామారావుకి ఎటువంటి సంబంధం లేదు, దీన్ని కూడా తెర వెనుక సంతోష్ రావు ఉండి వాళ్ళపై థర్డ్ డిగ్రీ వేయించిన అంశం తెరపై తీసుకొని వచ్చింది. నిజంగా కేటీఆర్కు ఆ నేరెళ్ల సంఘటనకు సంబంధం లేదా?
100% నేరెళ్ల ఘటనకి పూర్తి బాధ్యుడు కేటీఆర్. ఎందుకంటే ఇప్పుడు విశ్వజిత్ కాంపాటి ఎస్పీ ఉన్నాడు, ఆయన నియమించేది ఎవరు? సంతోష్ రావు నియమిస్తాడా? కేటీఆర్ నియమించుకుంటాడా? సొంత జిల్లాలా కేటీఆర్ నియమించుకుంటాడు కదా.
కేటీఆర్ ఉంటాడు కదా,
మరి కేటీఆర్ నియమించినప్పుడు, కేటీఆర్ మనిషి అయినప్పుడు సంతోష్ రావు ఫోన్ చేస్తే ఒకవేళ కంపాటి అయినప్పుడు ఏం చేయాలి? అక్కడ కేటీఆర్కి ఇన్ఫార్మ్ చేయాలి కదా.
కేటీఆర్కి
అసలు నేరేళ్లలో ఇసుక దందా పర్మిషన్ ఎవరిచ్చారు? నేరేళ్లలో ఇంత పెద్ద ఎత్తున లారీలు పోతుంటే కేటీఆర్ తెలియదా? ఖచ్చితంగా ఆ ఇసుక దందా చేసింది సంతోష్ రావు కావచ్చు, కానీ దాని డైరెక్షన్ అంతా కూడా కేటీఆర్దే.
ఓకే.
ఇప్పుడు నేరెళ్ళ బాధితులకు సంబంధించినటువంటి బాధితులు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, వాళ్ళ జీవితాలు పాపం ఎంత దారుణంగా ఉన్నాయి. ఆ నేరేళ్ళ హరీష్ కానీ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం సంసారాన్ని కూడా పనికి రాకుండా చేసి వీళ్ళంతా ఈ దుర్మార్గులంతా.
యా.
వీళ్ళని అసలు ఎక్కడంటే బహిరంగంగా తెలంగాణ అమరుల స్తూపం బహిరంగంగా ఉరిదీయాలి వీళ్ళని. వాస్తవంగా చెప్పాలంటే పాపం వాళ్ళు ఈ దేనికి పనికి రాకుండా జీవోత్సవాల్లాగా నేరెల్లో ఇంకా పాపం బిక్కు బిక్కు అంటూ బతుకుతా ఉన్నారు. వాళ్ళు కనీసం న్యాయం కోసం ఇంకా పోరాడుతూ ఉన్నారు. సో ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు సంతోష్ రావు మీద కాదు, కేసీఆర్ మీదనే పెట్టాలి. సీఎం క్యాంపస్ ఫోన్ పోయిందని చెప్పింది కదా కవిత. సీఎం క్యాంపస్ బాధ్యులు ఎవరు? కేసీఆరే కదా.
యా.
సరే ఫోన్ చేసింది సంతోష్ రావు కావచ్చు, కేసీఆర్ ఆఫీసే కదా, అక్కడ ఏం జరిగినా ఆయనే బాధ్యుడు కదా. మరి ఆయన ఫోన్ నుంచి పోయినప్పుడు మరి కేసీఆర్ మీద అట్రాసిటీ కేసు పెట్టాలి కదా. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కేసీఆర్ మీద పెట్టాలి, కేటీఆర్ మీద పెట్టాలి, సంతోష్ రావు మీద పెట్టాలి, విశ్వజిత్ కంపాటి మీద పెట్టాలి, ఎస్ఐ రవీందర్ మీద పెట్టాలి, వీళ్ళందరి మీద పెట్టాలి.
ఇప్పుడు 10 ఏళ్ల కాలం పాటు అదే brs పార్టీ నాడున్న టీఆర్ఎస్ పార్టీలో కల్వకుంట్ల కవిత అధికారంలో ఉంది కదా. ఏనాడు కూడా హరీష్ రావు అవినీతికి పాల్పడుతుండు, ఏనాడు కూడా సంతోష్ రావు అవినీతికి పాల్పడుతుండు, నేరెళ్ల సంఘటన ఇంకా సంతోష్ రావు ఉందని చెప్పి ఏనాడు కూడా మాట్లాడలేదు. సో ఇప్పుడే తెరపైకి వచ్చి మాట్లాడితే తెలంగాణ సమాజం కవితను నమ్మాల్సిన అవసరం ఉందా?
ఇప్పుడు కవితను నమ్మాల్సిన అవసరమా లేదా పక్కన పెడితే, మనం గత దాదాపు 2018 నుంచి అనుకుంటా మనం అందరం కూడా కొట్లాడుతున్నాం, నువ్వు కూడా కొట్లాడుతున్నావు కదా.
Yeah yeah
పెద్ద ఎత్తున మనం కేసీఆర్ ఫ్యామిలీ మీద అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు చేసినాం, వాటికి ఆమె ఎండార్స్ చేసినట్టే కదా.
yeah.
Kaleshwaram scam జరుగుతూ మొత్తుకుంటూ ఉన్నాం, 2016 నుంచి మొత్తుకుంటూ ఉన్నాం, ఇది స్కామరా నాయన, ఇది స్కామరా నాయన అని మొత్తుకుంటూ ఉన్నాం. ఆ నేరేళ్ల ఘటన గురించి ఎంత పెద్ద ఇష్యూ అయిందో మనం చూస్తూనే ఉన్నాం. ఆమె చేసిన ప్రతి ఆరోపణ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ కేటీఆర్ ఏమనలేదు, హరీష్ రావు గురించి మనం చెప్పినాం. ఈ సంతోష్ రావు ఈ హరితహారం గ్రీన్ ఇండియా ఛాలెంజ్ చెప్పేసి పెద్ద ఎత్తున దోచుకుంటున్నాడు, హరితహారంకి వచ్చిన నిధులన్నీ కూడా దోచుకుంటున్నాడు చెప్పి మనం అప్పుడు చెప్పినాం. అదే విషయాన్ని ఆమె ప్రస్తావించింది కదా. ఈ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, నవీన్ రావు లాంటి వాళ్ళు ఈ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఈ కొల్లాపూరు, ఆ కొల్లూరులో భూదందాలు చేసి కబ్జాలు పెట్టేసి లేదంటే ఇష్యూ ల్యాండ్స్ అన్ని చేసి పెద్ద ఎత్తున తక్కువ కొనేసి వాళ్ళు బిల్డర్లకు ఇచ్చారని చెప్పేసి మనం గతంలోనే చెప్పినాం. సో ఆమె ఈరోజు వాటిని సమర్థిస్తూ ఉంది. అంటే తెలంగాణ సమాజం ఇప్పుడు ఏంటంటే మనలాంటి వాళ్ళని చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దాన్ని నమ్మి ఆల్రెడీ ప్రభుత్వం మారింది మనకు వాస్తవంగా. ఇప్పుడు ఏంది, ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది, అవును వీళ్ళు మాట్లాడింది, ఈ పిల్లలు మాట్లాడింది నిజమే.
యా.
దాసరి శ్రీనివాస్ లాంటి వాళ్ళు కానీ, రాము లాంటి వాళ్ళు కానీ, లేకపోతే బక్క జడ్సన్ లాంటి వాళ్ళు కానీ, తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కానీ, రఘు కానీ, అందరం మనం మాట్లాడలేము కదా. వీళ్ళందరూ మాట్లాడిన మాటలన్నీ కూడా నిజమే అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నట్టే కదా.
ఇప్పుడు ఇంకో విషయం కూడా మీకు క్లారిటీ ఇవ్వాలి. నేను మెయిన్గా ఇంటర్వ్యూ చేయడానికి కారణం ఒకే కారణం, ఇప్పుడు నేరెల్లా థర్డ్ డిగ్రీ వెనుక సంతోష్ రావు ఉన్నాడు కాసేపు కవితని నమ్మినట్టు మనం అయితే, సో మీ పైన కూడా కవితని ప్రశ్నిస్తా ఉన్నారని చెప్పి ఆనాడు మీతో పాటు ఒక 42 మందిని అరెస్ట్ చేశారు.
అవును అవును అవును
మీ పైన కూడా థర్డ్ డిగ్రీ స్వయాన కల్వకుంట్ల కవిత దగ్గర నుండి చేయించిన మాట.
అవును అవును
మరి ఈ విషయం కల్వకుంట్ల కవిత మర్చిపోయి ఉంటుందా?
100% మర్చిపోదు, ఆమెకు తెలుసు కదా. ఈమె ఆమె డైరెక్షన్లే.
అంటే ఈమె ఏదో నేను శుద్ధ పూస, నాకేం సంబంధం లేదు అన్నట్టు.
నేను ఈరోజు మా న్యూస్లో కూడా అదే చెప్పాను. నేరేళ్ళ గురించి మాట్లాడినావు కదా, వాళ్ళు దాడి చెప్పేసి పాపం దాని గురించి న్యాయం జరగాలి. ఎందుకంటే వాళ్ళకి నిజంగా కూడా వాళ్ళు బాధితులు, ఇప్పటికి కూడా వాళ్ళు బాధితులే.
ఒక 7 కుటుంబాలు.
సో మన మీద కూడా జరిగింది, కాకపోతే మనం బాధితులం కాదు, మనం ఆల్రెడీ అప్పుడే ఏదో తాత్కాలికంగా మనం బాధపడ్డాం కానీ మనకేం పెద్ద ఫిజికల్ డ్యామేజ్ కాలేదు.
యా.
సో నేనేమంటున్నాను, సరే దాని మీద జరిగింది ఓకే నేను మాట్లాడినాం, మరి మాలాంటి వ్యక్తుల మీద జరిగినటువంటి థర్డ్ డిగ్రీ ఏదైతే చేసిరో మీరు పేట్ బషీర్బాగ్ పిఎస్లో ఆనాడు మీ బంధువు సంతోష్ రావు బామ్మర్దో అనేదో అంటే అవుతారట, డీజీపీ ఎస్ఓటి బాలానగర్ డీజీపీ ఎవరైతే ఉన్నారో సందీప్ రావు, గోనె సందీప్ రావు డైరెక్షన్లో మా మీద పెద్ద ఎత్తున కొట్టిరు కదా మమ్మల్ని. దీనికి ఎవరు కారణం? నీ డైరెక్షన్లో జరిగిందా లేకపోతే సంతోష్ రావు డైరెక్షన్ జరిగిందా, ఎవరి డైరెక్షన్ జరిగిందో చెప్పాలి. మేము అంతా ఎంక్వైరీ చేస్తే ఆయన సంతోష్ రావు బామ్మర్ది తెలిసింది. మా మీద అభ్యాస పగ ఎవరికి ఉంటుంది? కవితకే ఉంటుంది. సో ఇది కవిత త్రూ సంతోష్ రావు త్రూ ఏమైనా జరిగిందా, కవిత డైరెక్షన్లో సంతోష్ రావు త్రూ ఏమైనా జరిగిందా అనేది కూడా తేలాలి వాస్తవంగా.
రేపు పొద్దుగాల చెప్పే అవకాశం ఉంటుంది. ఆనాడు కూడా దాసరి శ్రీనివాస్ని థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టించింది సంతోష్ రావే, నాకేం సంబంధం లేదు, కాకపోతే ఆనాడు నా పేరే బదనాం చేసిన మాట కూడా చెప్పే అవకాశం ఉంటుంది.
మేబీ ఉండొచ్చేమో,
అంటే మీకేమైనా డౌట్ వస్తుందా, కవిత లేదేమో సంతోష్ రావే ఉండేమో అనిపిస్తుంది?
అట్లే ఏం ఉండదు. అలా సీరియస్గా అలా జరిగింది కూడా ఆ కవిత గురించి జరిగింది అంశం అంతా కూడా. కవిత గురించి, సంతోష్ రావు గురించి, వీళ్ళందరి గురించి మాట్లాడుతున్న క్రమంలో ఎక్కువ మనం కవిత గురించి ఎక్కువ స్టోరీ చేసిన క్రమంలో జరిగింది కాబట్టి ఆమె చేసిందని తెలుసు. అలా ఆమె కప్పిపుచ్చుకోవడానికి లేదు, ఏం లేదు.
ఓకే. తెలంగాణలో మరో షర్మిల కల్వకుంట్ల కవిత, నిజమేనా? అంటే రాజకీయంగా పులి స్టాప్ పడబోతుందా?
అంటే నేను అట్లయితే అనుకోను, ఎందుకంటే కవిత చాప్టర్ క్లోజ్ అని చాలామంది అనుకుంటున్నారు. అది ఎవరి చిన్నపిల్లడినైనా కానీ ఆమె రాజకీయ జీవితం క్లోజ్ అని అనుకుంటున్నారు. కానీ కవిత రాజకీయ జీవితం పక్కన పెడితే అసలు ఆమె ఈ భవిష్యత్తులో ఆమె చేసేటువంటి ఆరోపణలు, ఆమె రివీల్ చేసేటువంటి అవినీతి వీళ్ళ ఈ కల్వకుంట్ల కుటుంబంలో ఉన్నటువంటి ముఖ్యంగా హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళ సంబంధించినటువంటి ఆస్తుల లెక్క ఒక్కొక్కటి ఆమె ప్రతిదీ తెలుసు. ధరణిలో ఎన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూములు కొలగొట్టిండ్రో ఆమెకు తెలుసు. అదేవిధంగా కాళేశ్వరంలో వాటాలు ఎవరెవరికి ఎంత పర్సెంట్ ఆమెకు తెలుసు. ఇప్పుడు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, కోకాపేట ఈ ఏదైతే హైదరాబాద్ చుట్టుముక్కల ఉన్నటువంటి భూములలో కబ్జాలు ఏ ఏ భూములు కబ్జాలు చేసారో ఆమెకు తెలుసు. ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్టులో ఎంతెంత కమిషన్లు పోయినాయి, ఏ ప్రాజెక్టులో ఎంత తిన్నారు, ఎవరెవరు ఎంత తిన్నారు అనేది పూర్తిగా తెలుసు. My home రామేశ్వరరావుకు ఎవరు భూములు ఇచ్చారు, వాసవికి ఎవరు భూములు ఇచ్చారు, వంశీరామ్ బిల్డర్స్కు భూములు ఎవరు ఇచ్చారు, ఇటు రాజ్ పుష్పకి భూములు ఎవరు ఇచ్చారు, ఈ భూములు ఇచ్చిన వాళ్ళు, ఈ భూములు ఇచ్చిన లెక్క ఎవరెవరు, ఎక్కడ సర్వే నెంబర్లు, ఎక్కడ భూములు, దీనిలో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి వాటా ఎంత, నవీన్ రావు వాటా ఎంత, సంతోష్ రావు వాటా ఎంత, హరీష్ రావు వాటా ఎంత, కేటీఆర్ వాటా ఎంత, కేసీఆర్ వాటా ఎంత, వీళ్ళ షెల్ కంపెనీలు ఎక్కడ ఉన్నాయి, మలేషియాలో ఉన్నాయా, సింగపూర్లో ఉన్నాయా, లేకపోతే యూఎస్లో ఉన్నాయా, యూకేలో ఉన్నాయా, హాంకాంగ్లో ఉన్నాయా, వీళ్ళు లండన్లో ఎన్ని విల్లాలు ఉన్నాయి, వాటి విలువ ఎంత, అది ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా పూర్తి సమాచారం ఆమె దగ్గర ఉన్నది.
ఓకే, ఇప్పుడు వాళ్ళ సమాచారం ఈమె దగ్గర ఉంటే
లేకుండా ఏం లేదు. కాకపోతే ఇక్కడ విషయం ఏంది, నేను ఏమంటున్నా, ఆమె వల్ల జరిగేటువంటి డ్యామేజ్ ఇప్పుడు ఆల్రెడీ కల్వకుంట్ల కుటుంబం మొత్తం కూడా ఈవెన్ కేసీఆర్ అనుకో రాజకీయంగా ఒక అంపశయం మీద కూర్చున్న భీష్ముడు టైప్ తయారైంది కేసీఆర్ పరిస్థితి. రేపటి రోజున ఈమె సంధించే బాణాలను దృష్టిలో పెట్టుకొని ఆ అంపశయ్య నుంచి కంప్లీట్ రాజకీయ సమాధి brs పార్టీ మొత్తం కూడా వేయడానికి స్కోప్ అయితే ఉన్నది.
ఓకే, ఈమె కూడా బాగానే సంపాదించుకుంది కదా. నేను కొద్దిసేపటి క్రితమే బంజారాహిల్స్ వాళ్ళ ఇంటికాంచి వస్తా ఉన్నా, ఈమె కూడా ఏమి గతి లేకుండే ఇప్పుడు హరీష్ రావుని సంతోష్ రావుని అవినీతి పరులు అంటా ఉంది. ఈమె అవినీతి చేయకపోతే ఎట్లా సంపాదించుకుందన్న ఆస్తులు అంటే ఈమె మీద కూడా ఒక క్వశ్చన్ మార్క్ లెక్క ఉండిపోతుంది కదా.
100% ఈమె కూడా బాధ్యురాలే. అలా ఈమె ఇప్పుడు ఈమె ఆల్రెడీ రాజకీయంగా ఖతమైనట్టే కదా, ఆల్రెడీ ఆమె అనుభవిస్తుంది. వీళ్ళంతా ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, ముఖ్యంగా తెలంగాణ అమరవీరుల 1200 మంది అమరవీరులు కావచ్చు, లక్షలాది మంది ఉద్యమకారులు, అలాంటి వాళ్ళు ఎంతోమంది కూడా జీవితాల త్యాగం చేసిన పునాదులపైన వీళ్ళు ఒక అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించారు. వీళ్ళంతా వీళ్ళ ఈ కర్మ అనేది అంత ఈజీగా ఎవరిని కూడా వదిలిపెట్టదు. మీరు ఇంతమంది పిల్లలు, ఇంతమంది జీవితాలు నాశనం చేసినప్పుడు కర్మ అనేది ఊరుకుంటుందా? అందుకే కర్మ అనేది ఇప్పుడు ఈ జన్మలోనే వాళ్ళకు ఏ విధంగా ఉంటుందో చూపిస్తుంది. అందుకే కేసీఆర్ అనేవాడు 2 సంవత్సరాలుగా ఎన్నిసార్లు బయటకు వచ్చిండు? ఎప్పుడో జరిగినటువంటి ఏప్రిల్లో జరిగినటువంటి బహిరంగ సభ బయటకు వచ్చింది. ఇంతవరకు ఆయన ముఖం తెలియదు, ఏం తెలియదు. ఏం చేస్తుండనే ఆయన పరిస్థితి ఏం తెలుసా? 2 సంవత్సరాల నుంచి చాలామంది వ్యక్తులు నువ్వు చేసిన మిస్టేక్స్ ఏందని చెప్తుంటే కుమిలి కుమిలి వస్తా ఉన్నాడు ఆయన. తెలంగాణ సమాజానికి నేను ద్రోహం చేసిన అనే దాంట్లో ఆయన కుమిలి కుమిలి ఏడుస్తా ఉన్నాడు. ఆయన ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పడానికి సమయం వస్తుంది. ఆయన కూడా చెప్తాడు కూడా.
కొంచెం ఆ సోయి ఉన్నాడు వాస్తవంగా చెప్పాలంటే.
ఓకే, ఇప్పుడు కవిత ముందు ఉన్న ఆప్షన్ ఏంది? కొత్త పార్టీ ఏనా?
100% కొత్త పార్టీ పెడుతుంది. అంటే చాలామంది ఏమనుకుంటారంటే కాంగ్రెస్లోకి పోతుంది, కాంగ్రెస్లో మినిస్టర్ పదవి ఆల్రెడీ 3 మినిస్టర్లు ఖాళీ ఉన్నాయి కదా, ఒకటి తీసుకుంటుందని అంటున్నారు. కానీ రీసెంట్ పరిణామాలు చూస్తూ ఉంటే
ఓపెన్గా పిసిసి ప్రెసిడెంట్ చెప్పాడు, తీసుకోమని చెప్పి.
పీసీ ప్రెసిడెంటే వద్దంటున్నాడు. కానీ ఎంతైనా రాజకీయాలు ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు, అది ఏం చెప్పలేము.
అయ్యా.
కానీ ఆమె ముందున్న ప్రజెంట్ ఆప్షన్ అయితే కొత్త పార్టీ. సో అది కొంత ఆమె పూలే ఫ్రంట్ అనుకుంటా బీసీల గురించి మాట్లాడుతుంది కాబట్టి కొంత బహుజన కోణంలో పెడుతుంది అనేటువంటి ఆలోచన అయితే కనబడుతూ ఉంది. అది ఒక పార్టీ కూడా ఏదో ఈ మధ్యకాలంలో రిజిస్టర్ అయింది అని అంటున్నారు ఢిల్లీ నుంచి. అది ఏంది అని మాకు డీటెయిల్స్ తెలియదు. సో అదే ఇది అనేటువంటి ఒక తెలంగాణలో ఒక పార్టీ కొత్త పార్టీ రిజిస్టర్ అయింది ఈ మధ్యలో అని అంటున్నారు. అది ఆమె చెప్తేనే మనకు బయటకు వస్తుంది, లేకపోతే దాని ఏమైనా ఎవిడెన్స్ వస్తే మనం చెప్పొచ్చు, మనం చెప్పకుండా మనం ఏం చెప్పలేము.